తల్లిని చూడటానికి వచ్చిన వ్యక్తిని తల్లిని చూడనీయకుండా భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పి ఇక్కడ తీసుకొచ్చి వారిని ఇబ్బంది పెట్టే కార్యక్రమానికి నాంది పలికిన సందర్భంలో ఉమా గారు, అదేవిధంగా నాని గారు, శ్రీనివాస్ గారు, వంశీ గారు, వాళ్ళ బంధువులు శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా వచ్చి తర్వాత వాళ్ళ యొక్క పందాన్ని మార్చుకొని 41A notice ఇచ్చి విచారణ చేస్తామని చెప్పి చెప్పడం ఈ రోజున ఈ ప్రభుత్వం యొక్క పోకడ. ఎందుకంటే హైదరాబాద్ నుంచి ఇక్కడ తీసుకురావాల్సిన అవసరం లే. 41 నోటీస్ తల్లిని చూసిన తర్వాత మీకు 41 నోటీస్ ఇస్తామండి, మీరు వచ్చి మీరు లేకపోతే అక్కడికైనా సర్వ్ చేయొచ్చు, ఎక్కడున్నాడో అక్కడ సర్వ్ చేయొచ్చు. దానికేమి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ అరెస్ట్ చూపించి 41A notice ఇచ్చి ఆయన రిలీజ్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇంకా పైన పాస్పోర్ట్ ఇవ్వాలా వద్దా అనే సంశయం, ఇంకా ఎస్పీ గారు క్లియరెన్స్ ఇవ్వలేదని చెప్పి చెప్పడం అనేది చాలా దుర్మార్గమైన అంశం. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒకటి తెలుసుకోవాలి, పరదాల చాటున వెళ్ళి ప్రజలను కలిసే ముఖ్యమంత్రికి లక్షలాది మంది ప్రజల్ని కలిసే తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి ఎంత తేడా ఉందో ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది.
It's not a game, it's a rage thing.